హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to the my channel. ఇది వచ్చేసి ఈవినింగ్ టైంలో అనమాట. సో మార్నింగ్ అయితే దోసకాయ టమాటా కర్రీ అయితే చేసింది, అది అయిపోయింది. ఇక ఈవినింగ్ టైంలో అయితే గోంగూర అయితే చేస్తుంది అనమాట. ఆల్రెడీ గోంగూర మంచిగా కడిగి ఆరబెట్టేసి అయితే ఉందన్నమాట. ఇక ఆనియన్స్ అయితే అమ్మ అయితే ఇక్కడ కట్ చేస్తుంది. మా మున్నాగాడు ఏంటంటే వాడికి కొంచెం జలుబు జ్వరం ఉంది. సో 1 వీక్ 10 డేస్ ఏమో అనుకుంటా తగ్గి మళ్ళీ చాక్లెట్స్ తిని మళ్ళీ ఫీవర్ అయితే తెచ్చుకున్నాడు. నాకు ఈ టైంలో ఏంటంటే నాకు రెస్ట్ కావాలి అన్నప్పుడే వాడికి కూడా ఫీవర్ వస్తుంది అనమాట. సో ఇలా అయితే అవుతుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి అమ్మ మంచిగా అయితే గోంగూర అయితే కట్ చేసింది. ఇక తాలింపు అయితే వేస్తుంది. ఆయిల్ వేడైన తర్వాత తాలింపు గింజలు, నెక్స్ట్ వచ్చేసి ఆనియన్స్ అయితే యాడ్ చేసేసింది. ఇక నెక్స్ట్ వచ్చేసి కొంచెం పసుపు కూడా యాడ్ చేసింది. అమ్మ ఉంటే ఏంటంటే ఒక మంచిగా అయితే మార్నింగ్ ఒకటి, ఈవినింగ్ ఒకటి, స్నాక్స్ ఏదో ఒకటి చేస్తూనే ఉంటుందన్నమాట. బట్ ఈ టైంలో 9th మంత్ తగిలింది కదా, ఏ పని చేయడానికి కూడా ఓపిక ఉండట్లేదు, కాళ్ళు కూడా వాపులు వస్తున్నాయి అన్నమాట. ఇక ఆనియన్స్ మంచిగా ఫ్రై అయిన తర్వాత ఉప్పు కారం అయితే యాడ్ చేసేసింది. కారం కొంచెం ఎక్కువే పడుతుంది కదా గోంగూరకి, పులుపు ఎక్కువ ఉంటుంది. సో అందుకనేసి కొంచెం కారం అయితే ఎక్కువ యాడ్ చేసేసింది అమ్మ. ఇక నెక్స్ట్ వచ్చేసి కట్ చేసుకున్న గోంగూర ఉంది కదా, అది కూడా యాడ్ చేసేసింది. ఉప్పు కారం ఫస్టే యాడ్ చేస్తే ఏంటంటే గోంగూరకి మంచిగా పడుతుంది అనమాట. అందుకనైతే మ్యాక్సిమం అయితే ఎప్పుడు చేసినా ఇలానే చేస్తూ ఉంటుంది. సో మీకు నచ్చితే ఒకసారి అయితే ట్రై చేయండి. సో మంచిగా పడుతుంది గోంగూరకి. మొత్తం ఒకసారి ఇలా కలిపేసుకుంటే సరిపోతుంది. లేత గోంగూర కాబట్టి తొందరగానే మంచిగా అయితే మగ్గుతుంది. సో అమ్మ వచ్చేసి 3 డేస్ ఉందన్నమాట. 9th మంత్ తగిలింది. ఏంటంటే కొంచెం నేను అక్కడికి వెళ్ళలేను, అలానే అమ్మ కంప్లీట్గా ఇక్కడ కూడా ఉండలేదు. అక్కడ ఉండాల్సి వస్తుంది, ఇక్కడ ఉండాల్సి వస్తుంది అనమాట. అక్కడ ఏంటంటే నాన్నకి వండి పెట్టే వాళ్ళు ఎవరూ లేరు. అప్పటికి వచ్చేటప్పుడు అయితే మంచిగా 2 కర్రీస్ చేసి అయితే వచ్చేసింది. మళ్ళీ నా దగ్గర నుంచి వెళ్ళేటప్పుడు ఏంటంటే అదే ప్రాసెస్ అనమాట. సో వెళ్ళేటప్పుడు మళ్ళీ నాకు కూడా 2 డేస్కి వచ్చేటట్లయితే కర్రీస్ చేసి అయితే వెళ్తుంది. సో నార్మల్గా ఇప్పటి వరకు అయితే చేసుకున్నా కానీ 9th మంత్ అనేసరికి కొంచెం హెవీగా అనిపిస్తుంది అనమాట. సో ఇది గోంగూర అయితే మంచిగా అయితే మగ్గిపోయింది. సో అమ్మ అయితే మంచిగా చేసింది అనమాట వంటలు. మ్యాక్సిమం నేనైతే కిచెన్లోకి వెళ్ళే పనే ఉండదు, అమ్మ వస్తే మంచిగా చేసి పెడుతుంది. గోంగూర అయితే ఆల్మోస్ట్ అయితే అయిపోయింది. ఇక అలాగే ఇంట్లో ఉంటే చిన్న చిన్న పనులన్నీ అయితే కంప్లీట్ చేసుకున్నాం అనమాట. ఇల్లు క్లీనింగ్ కూడా అయిపోయింది. ఏంటంటే కిచెన్ కొంచెం నేను క్లీన్ చేయక చాలా రోజులు అవుతుంది. కిచెన్ క్లీనింగ్ కూడా పెట్టేసుకున్నాం అనమాట. సో ఈరోజు వీడియో వచ్చేసి ఇది. Thank you for watching.